హలో అండి, welcome back to Dolly multi arts. అందరూ బాగున్నారా? మీ అందరికీ welcome back to Dolly multi arts అండి. ఈరోజు మనం మహాలయ పక్ష మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి కదా, దాని గురించి మనం తెలుసుకుందామండి. ముందుగా మా వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులను మహాలయ పక్షాలుగా పిలుస్తారు. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి పద్దెనిమిది నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. పదిహేను రోజుల పాటు మహాలయ పక్షాలు ఉంటాయి. చనిపోయిన మన పెద్దవాళ్ళు ఈ పితృపక్షాల్లో భూలోకానికి వస్తారట. మనం దేవుళ్ళని ఎలా ఆరాధిస్తామో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలను పితృదేవతలు అని అంటారు. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మన పితృదేవతలకు ఈ మహాలయ పక్షం చాలా ప్రీతికరమైనది. ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మీ పితృదేవతలకు సేవించి వాళ్ళని పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీ వంశక్షేమం కోసం ఈ పదిహేను రోజుల్లో చనిపోయిన మీ పెద్దలకు ఖచ్చితంగా తర్పణం అందించాలి. మీ కుటుంబంపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పెద్దల ఆశీర్వాదంతో జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మీ కుటుంబంపై పితృదేవతలు ఒకవేళ కోపంగా ఉంటే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలు అని అంటారు. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. మీరు చేసే పనిలో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం వంటివి జరుగుతాయి. మరియు పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి ఖచ్చితంగా పితృదోషం పడుతుంది. ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు చనిపోయిన మీ పూర్వీకులను స్మరించుకోండి. ఈ పదిహేను రోజుల పాటు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ భార్యాభర్తలిద్దరూ దూరంగా ఉండాలి. ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పెళ్ళిళ్ళ ముహూర్తాలు పెట్టుకోకూడదు. నామకరణాలు చేయకూడదు. మరియు గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే భూములు కొనకూడదు. మరియు భూములను రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోకూడదు. అద్దె ఇల్లులు కూడా మారకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. ఈ పితృపక్షాన్ని పీడదినంగా పరిగణిస్తారు. కాబట్టి పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి. ఈ పితృపక్షాల్లో ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను కొట్టకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల కొత్త వస్తువులను అస్సలే కొనకూడదు. కొత్త బట్టలను కూడా కొనకూడదు. అలాగే పదిహేను రోజుల పాటు నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. మరియు ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం లాంటి పనులు చేయకూడదు. ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్ర లేవాలి. మధ్యాహ్న సమయంలో మాత్రం పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పితృదేవతల పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించి మీ పెద్దవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. మీ ఇంటిపై ఎల్లవేళలా వారి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. పితృదేవతల ఆశీర్వాదం చాలా గొప్పది. ఈ పితృపక్షంలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మీ పెద్దవాళ్ళు పక్షుల రూపంలో మీ ఇంటికి వస్తారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు కానీ పక్షులకు కానీ ఆహారం వేయండి. ఈ పదిహేను రోజుల పాటు భార్యాభర్తలు ఇంట్లో అస్సలు గొడవ పడకూడదు. అలాగే స్త్రీలు ఎప్పుడు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేయడం వల్ల మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. మహాలయ పక్షంలో చేసే ఈ అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ పదిహేను రోజుల పాటు మీరు వండిన ఆహారంలో మీ పూర్వీకుల పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి. అలాగే రాత్రి సమయంలో మీరు అన్నం తిన్న తర్వాత మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటి నుండి వెళ్ళిపోతారు మరియు మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయంట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పదిహేను రోజుల పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి అస్సలు ఉండకూడదు. ఈ పదిహేను రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో బయటికి పంపకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు ఏదైనా ఒక బహుమతి ఇచ్చి పంపించండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ప్రతిరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రం ఇంటిని అసలు శుభ్రం చేసుకోకూడదు. అలాగే లెదర్ బ్యాగులు, లెదర్ బెల్టులు, పర్సులు లాంటివి వాడకూడదు. సంతానం లేనివారు ఈ మహాలయ పక్షంలో చేసే మీ పెద్దలను మహాలయ పక్షంలో స్మరించుకోవాలి. దానివల్ల సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. కుటుంబంపై మీ పెద్దల యొక్క ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ పితృపక్షం రోజుల్లో బయట నుండి ఆహారం తెచ్చుకొని కూడా తినకూడదు. ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి. ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని నమ్మకం. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో అంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలిని తీర్చడమే ఈ యొక్క మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం. మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంటి ముందు నిలబడి దక్షిణం వైపుకు తిరిగి రెండు చేతులను జోడించి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. సాధారణంగా చాలామంది ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథులలో పితృదేవతలకు తర్పణాలు వదులుతూ ఉంటారు. అయితే మహాలయ పక్షంలో మాత్రం ఈ పితృదేవతలకు తర్పణాలు వదలడం వల్ల అంతా శుభం జరుగుతుందని అంటున్నారు పెద్దలు. మరియు ఈ అమావాస్య రోజున పెద్దలకు తర్పణాలు వదిలితే ఈ సంవత్సరం అంతా పితృదేవతలు ఆశీర్వాదం ఉండి మీకు ప్రతి పని పనిలోనూ శుభం కలుగుతుంది. మరియు ఈ తర్పణాలు వదలడం వల్ల పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు మెండుగా లభిస్తాయి మరియు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మహాలయ పక్షాలలో తర్పణాలు పితృదేవులకు సమర్పించండి. మీ పితృదేవతల యొక్క ఆశీర్వాదం పొంది మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. Thank you for watching.